ఇలాంటివి ఎందుకు వచ్చేసిందండి అలా కాదు ఇంతకు ముందు వర్షాలు పెద్ద వర్షాలు ఎదుర్పడి ఎంత ముందు ఒక సంవత్సరం క్రింద పడ్డాకేనండి అంత ఎక్కువ కాదు ఇప్పుడు ఎక్కువ అయినా సరే అప్పుడు వచ్చేది కదండి మధ్య ఇప్పుడు ఈ గాడ దడ్డొచ్చి డైరెక్ట్ పోయి हमरो जो नेचुरल रेन कुंड में जो अच्छे राजू राजू है सेपल्ली बाग में के अपना रास्ता है ट्रेन सेपल्ली बाग से सेपल्ली काने के लिए पुष्पी कार बस